హలో అండి, ఇక్కడైతే mirchibajji దొరకవని చెప్పాను కదా, నేనైతే mirchibajji అయితే చేశాను. చాలా టేస్టీగా ఉన్నాయి. మిరపకాయలు కూడా దొరకవు, ఎప్పుడెప్పుడో దొరుకుతాయి. అది కూడా ఇప్పుడైతే ఈ సీజన్లో అయితే వచ్చాయి మిరపకాయలు. నేనైతే మిరపకాయలు తీసుకొని బజ్జీ అయితే చేశాను. టేస్ట్ అయితే సూపర్ ఉంది. అలాగే దాంతోపాటు పాలకూర కూడా తీసుకున్నాను కదా, పాలకూరతో కూడా పకోడీ చేశాను. ఎందుకంటే చాలా మంది పాలకూర పప్పు ఇష్టపడరు పిల్లలు. మా పాప అయితే పాలకూర పప్పు అయితే అస్సలు తిందో. అంతేకాదు పప్పులో ఏది వేసినా సరే, ఒక తోటకూర వేసినా ఏం తిందో. అందుకనే నేనైతే పకోడీ చేశాను. ఇదైతే చాలా ఇష్టంగా తింది. అలాంటి పిల్లలకి ఇలాగ పెట్టారంటే అసలు సూపర్ గా తింటారు. మా పాప అయితే చాలా ఇష్టంగా తింది. ఇది చేయడం కూడా చాలా ఈజీ. ఫస్ట్ అయితే మనం ప్రాసెస్ లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనం పిండిని మొత్తం ఇలా పళ్ళెంలో మొత్తం జల్లించేసుకోవాలి శనగపిండిని. తర్వాత ఆనియన్స్ ఇలా పొడవుగా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇలాగే కట్ చేయాలి పొడవుగానే, అంటే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేయొద్దు. దాని తర్వాత వచ్చేమో మిరపకాయలు ఇక్కడ చూస్తున్నట్టుగా ఇలా కట్ చేసేయండి చిన్నగా. కట్ చేసిన తర్వాత మనం ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయితే దంచేసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే మిక్సీ చేసేసుకున్నా పర్వాలేదు. నేను కచ్చా పచ్చగా అయితే రోట్లో అయితే దంచేసుకున్నాను, చిన్న రోల్లోని. దంచేసిన తర్వాత ఒక బౌల్లో అయితే తీసేసుకోవాలి మొత్తం మిరపకాయలు మొత్తం ఇలాగైతే బౌల్లోకి తీసేసిన తర్వాత మీకు కారం ఎంత ఎన్ని కావాలి అనుకుంటే అంత వేసుకోవచ్చు మిరపకాయలు, అది మీ ఆప్షనల్. ఎక్కువైతే వేసుకోకండి, మరి ఇది కారంగా ఉంటే తినలేరు కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అది కూడా కొంచెం ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నాను. అలాగే పసుపు ఒక హాఫ్ స్పూను, జీలకర్ర ఒక హాఫ్ స్పూను, సాల్ట్ అయితే మీకు టేస్ట్కి తగ్గట్టుగా. ఒక ఉల్లిపాయ అయితేనే తీసుకున్నాను నేను. ఒక ఉల్లిపాయ అలా సన్నగా పొడవుగా కట్ చేసి ఇలా మొత్తం కలిపేసుకోండి. కలిపేసుకొని సైడ్కి పెట్టేసుకున్న తర్వాత పాలకూర మీరు కడిగేసుకొని వాటర్ లేకోకుండా దులిపేయాలి. వాటర్ అస్సలు ఉండకూడదు. దులిపేస్తే వాటర్ మొత్తం కింద అయితే పడిపోతాయి. ఇక్కడ ఇలా క్రాస్గా అయితే నేను కట్ చేసుకుంటున్నాను. ఇలాగా పాలకూరని కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోండి, ఎందుకంటే ఉడికినప్పుడు అలా దగ్గరగా అయితే అయిపోతాయి. కొంచెం పాలకూర కూడా కనిపించాలి కదా మనం పకోడీ వేసినప్పుడు. ఆ తర్వాత ఈ మొత్తాన్ని నేను కొలత అయితే తీసుకున్నాను. కొలత లేకపోయినా పర్వాలేదు, నేనైతే కొలత తీసుకున్నాను ఎంత వచ్చిందా అని. ఫస్ట్ అయితే వన్ కప్ తీసు వన్ కప్ అయితే వచ్చింది. దాని తర్వాత హాఫ్ కప్పు, మొత్తం ఓవరాల్గా వన్ అండ్ హాఫ్ కప్ అయితే పాలకూర తీసుకున్నాను. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, టూ కప్స్ అయినా వేసుకోవచ్చు. నేనైతే వన్ అండ్ హాఫ్ కప్ అయితే పాలకూరని వేసేసి బాగా అయితే స్పూన్తో కలిపేసుకున్నాను. ఆ మసాలా అంతా ఈ పాలకూరకి పట్టుద్ది కదా, అదైతే సైడ్కి పెట్టేసుకున్నా. ఇది మొత్తం కలిపేసి దాని తర్వాత వచ్చేమో నేను పిండిని జల్లించి పెట్టుకున్నాను కదా, అదైతే కొలత అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్ అయితే వన్ కప్ వేసాను. దాని తర్వాత అయితే ఒక హాఫ్ కప్ వేసాను. కొంచెం తక్కువగా వేసుకుంటేనే బెస్ట్, పాలకూర కొద్దిగా ఎక్కువ వేసుకుంటే బెస్ట్. కాకపోతే నేను రెండు ఈక్వల్గా తీసుకున్నాను, వన్ అండ్ హాఫ్ కప్ అయితే తీసుకున్నాను. మరి పాలకూర కూడా వన్ అండ్ హాఫ్ కప్పే ఉంది కదా, వన్ కప్ తీసుకున్నా సరిపోద్ది శనగపిండి. నేనైతే వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను. తీసుకొని దాని తర్వాత వాము ఉండిద్ది కదా, వాము ఇలాగా చేతిలో వేసుకొని ఇలాగా వేళ్లతో ఇలా నలిపారంటే దాంట్లో నుంచి స్మెల్ అంటే వాములో ఉన్న అరోమా అనేది బయటకు వస్తుంది. దాని తర్వాత వచ్చేమో సాల్ట్ టేస్ట్కి తగ్గట్టుగా, బేకింగ్ సోడా అయితే కొంచెం వేసుకోండి. వేసేసి అది దాని తర్వాత అదే వరిపిండి one spoon half spoon one and half spoon అయితే వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. వరిపిండి ఎందుకు వేయాలంటే ఆయిల్ పీల్చకుండా ఉండిద్ది వరిపిండి వేయడం వల్ల ఎప్పుడైనా పకోడీలోని. వేసేసి మొత్తం ఇలా మిక్స్ చేసుకున్నామంటే దాంట్లో ఉన్న సాల్ట్ మొత్తం పిండికి పట్టిద్ది. మనం ఎందుకంటే ఇందుట్లో వేస్తాం కదా ఈ పాలకూరలోని, మనం వాటర్ ఒక్క చుక్క కూడా వెయ్యము. వాటర్ వేస్తే ఏంటంటే పురుగా అయిపోద్ది. ఇలాగా అంటే పాలకూరలో ఉండే వాటరే బయటకు వస్తుంది. ఆ బయటకు వచ్చి ఆ వాటర్ ఈ పిండి మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది. మొత్తం ఇలా పిండిని మొత్తం వేసి బాగా కలిపేసుకోండి. నేను మొత్తం అయితే వన్ అండ్ హాఫ్ కప్పు పిండి అయితే వేసేసాను పాలకూరలోని. వేసేసి మనం ఆయిల్ అయితే పెట్టేసుకోవాలి. ఫస్ట్ మన చేతికి తాకే అంత వేడుండి ఉంటే చాలు. తర్వాత మనం ఆ పిండిని మొత్తం ఇందులో ఆయిల్లో వేసేసుకోవాలి. మనం చేతికి కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. చూసారా, నా చేతికి నేను ఆయిల్ అప్లై చేసుకున్నాను. ఎందుకంటే ఆ పిండి మనకి చేతికి అంటుకోకుండా ఉండాలి అంటే మనం చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేస్తే కొంచెం జారుగా ఉండి పిండి ఇలా పట్టుకొని ఆయిల్లో వేయగానే మనకి ఆయిల్లో పడిద్ది పిండి, మన చేతికి ఉండకోకుండా. ఇలా వేసేసుకొని మొత్తం చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. పిల్లలు అయితే అసలు ఎంత ఇష్టంగా తింటారంటే, మా పాప అయితే అసలు తినదేమో అనుకున్నాను. ఎందుకంటే పప్పు పాలకూర, పప్పు తోటకూర ఇలాంటి ఏవి చేసినా తినదు. అందులో ఏమి ఆకులు తగిలినా ఉల్లిపాయ తగిలినా తినదు అసలు, అస్సలు తినదు. అందుకనే ఇలా చేసి పెట్టాను. అసలు ఎంత ఇష్టంగా తిన్నదంటే అలాంటి పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే అసలు చాలా ఇష్టంగా తింటారు. నేనైతే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారు. మనకి పిల్లలకి ఎలాగోలాగా పెట్టాలి అంటే ఇందులో విటమిన్స్ అన్నీ ఉంటాయి కదా పాలకూరలోని, అది చాలా మంచిది హెల్త్కి. అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి పప్పు పాలకూర తినలేని వాళ్ళకి. ఇలా మళ్ళీ రెండోసారి కూడా వేసి చూపిస్తున్నాను. ఇలాగైతే వేసేసుకోవాలి. అంటే ఆయిల్లో ఇలా స్ప్రెడ్ చేసినట్టుగా మొత్తం ఇలా వేయాలి. అంటే ముద్దలు ముద్దలుగా వేయకోకుండా స్ప్రెడ్ చేసినట్టుగా వేసారంటే పకోడీ అయితే సూపర్ ఉండిద్ది, టేస్టీగా క్రిస్పీగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు ఎంత బాగుంది అని. తర్వాత అయితే నేను mirchibajji చేశాను. mirchibajji ఎలా చేశానంటే ఫస్ట్ అయితే మిరపకాయలు అన్నిటిని కడిగేసుకొని బాగా క్లాత్తో తుడిచేసుకోవాలి. దాని తర్వాత మిర్చిలోకి స్టఫింగ్గా ఆనియన్స్ ఫస్ట్ అయితే ఇలాగా పొడవుగా కట్ చేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. పెద్ద ముక్కలు అయితే తినడానికి బాగోదు. అలాగే కొత్తిమీర గార్నిష్ కోసం ఇవన్నీ కట్ చేసుకోవాలి. అలాగే టమాటో కూడా మీకు ఇది కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. టమాటా పచ్చి తింటే చాలా మంచిది తెలుసా మీకు. అయితే పచ్చి ఇలాగైతే కట్ చేస్తాను. అలాగే క్యారెట్ క్యారెట్ కూడా కొద్దిగా ఇలా తురిమేసుకున్నాను. చింతపండు వేడి నీళ్ళల్లో వేయండి, వేడి నీళ్ళు వేస్తే నానిపోద్ది. అలా వన్ స్పూన్ ఫుల్గా అయితే తీసుకోండి. వన్ స్పూను వన్ స్పూన్ తీసుకున్న తర్వాత ఇక్కడైతే నేను చిన్న స్పూన్తో తీసుకున్నాను, త్రీ స్పూన్స్ అయితే తీసుకున్నాను. దాంట్లోనే మనం దాంట్లో మనం వచ్చేమో ఇది వేడిగా ఉండడం వల్ల మొత్తం గుజ్జు అనేది మంచిగా వస్తుంది. జీలకర్ర పౌడర్ కొంచెం వేసుకున్నాను, ధనియా పౌడర్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను, వామ్ అయితే వన్ స్పూన్ ఫుల్గా వేసేసుకోండి. నేను డబల్ సార్లు అయితే వేసాను, అయితే మీరు ఫుల్గా తీసుకుంటే సరిపోద్ది. కారము హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నాను. శనగపిండి టూ స్పూన్స్ అయితే వేసుకోండి. వేసేసి ఇలా మొత్తం ఒకేసారి కలిపేసుకోండి. కలిపేసి ఇది స్టఫింగ్లోకి అదే మిర్చిలోకి పెట్టాలి. ఇదైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది మిరపకాయల్లో పెడితే. ఇది కలిపేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత వచ్చేమో మనం పిండి అయితే కలిపేసుకుందాం. పిండి ఫస్ట్ అయితే వన్ అండ్ హాఫ్ కప్ అయితే తీసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, టూ కప్స్ అయితే సరిపోద్ది కరెక్ట్గా. నేనైతే కొంచెం హెల్తీ తీసుకున్నాను, టూ కప్స్. ఇలా తీసుకున్న తర్వాత వరిపిండి అయితే వన్ స్పూన్ వేసుకున్నాను. అలాగే వాము, వామ్ని ఇలాగా నలుపుకుంటే బాగుంటుంది అని చెప్పాను కదా, అరోమా బయటకు వస్తుంది వామ్లోని, మంచి టేస్ట్ వస్తుంది. ఇలా వేసేసిన తర్వాత సాల్ట్ టేస్ట్కి తగ్గట్టుగా, అలాగే బేకింగ్ పౌడర్ మాత్రం మీరు తక్కువగా వేసుకోండి, నేను కొద్దిగా ఎక్కువ వేసేసాను. అలాగే కారము ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. పసుపు కూడా కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే మిరపకాయలు కొంచెం ఎల్లోగా మంచి కలర్లో వస్తుంది. మొత్తం కలిపేసిన తర్వాత ఆయిల్ వేడి వేడిది ఒక వన్ స్పూన్ వేసుకోండి. వేసేసి బాగా కలుపుకోవాలి. ఆ మొత్తం కలవాలి కదా, కలిసిన తర్వాతనే మనం వాటర్ వేసుకోవాలి. నాకైతే వన్ అండ్ హాఫ్ కప్కి వన్ కప్ వాటర్ అయితే పట్టింది. మొత్తం ఇలా కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. ఒకేసారి వంపేశారనుకో పురుగా అయిపోద్ది పిండి. అంటే బజ్జీ వేసినప్పుడు మనకేంటంటే మంచిగా రాదు. ఇలా చూసుకుంటూ కొద్ది కొద్దిగా కలుపుకోండి. మనకి పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే ఇక్కడ స్పూన్ పెట్టి చూస్తున్నాను, ఇలాగైతే ఉంటే చాలు. చూసారా, ఈ థిక్నెస్ ఇలా ఉంటే చాలు, సరిపోద్ది. మరీ ఎక్కువ పలుచగా అయితే చేయొద్దు. ఇక్కడ మిరపకాయలు మనం ముందే కడిగేసి తుడిచి పెట్టుకున్నాం కదా, ఇది వచ్చేమో ఇలా ఘాటు పెట్టుకోవాలి. ఘాటు పెట్టుకుని ఇందాక మనం ఉంచుకున్నాం కదా ఆ మిశ్రమాన్ని ఈ మధ్యలో పెట్టాలి. ఈ మధ్యలో కొద్ది కొద్దిగా పెట్టుకోవాలి. నాకైతే ఆ మొత్తం కొంచెం సరిపోలేదు, అప్పటికే లైట్ లైట్గా పెట్టేశాను. ఇలా మొత్తం పెట్టుకున్నామంటే ఇది కొంచెం టేస్టీగా ఉండిద్ది. లోపల పెట్టే పిండి మీరు చూసుకుంటూ కొంచెం ఎక్కువగానే కలుపుకోండి. ఇలా మొత్తం అంటే ఈ మొత్తం మిరపకాయలు నాకు పావు మిరపకాయలు అండి, మా పావు మిరపకాయలు ఇలా ఇవన్నిటికి ఇలా పెట్టేసుకున్నాను. పెట్టిన తర్వాత ఇప్పుడు మనకి ఒకవేళ అలా కట్ చేసినప్పుడు మీకు కొంచెం కష్టంగా ఉంటే నిలువుగా పెట్టి ఇలా ఘాటు పెట్టారంటే ఈజీగా అయిపోద్ది. ఇలాగా లోపల మిశ్రమాన్ని కొద్దిగా ఎక్కువగానే పెట్టుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది. మిరపకాయలు చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. బండి మీద మీరు తిన్నట్టుగానే ఉండిద్ది, అసలు ఎంత బాగుండిద్దో. ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ ఎక్కడానికి పెట్టేసుకోవాలి. ఫస్ట్ నేను చిన్నది వేసి చూసాను, వేయగానే ఇలా పైకైతే తేలింది కదా ఆ బూందీ. అయితే దీంతోటే కదా బూందీ కూడా చేస్తారు. అది ఆ హీట్ అంత హీట్ ఉంటే చాలు ఆయిల్. ఇలా ముంచేయాలి. ఇలాగా మీకు కావాలి అనుకుంటే గ్లాస్లో కూడా పిండి వేసుకోవచ్చు. నేను చాలా తక్కువ పిండి కలుపుకున్నాను కదా, గ్లాస్లో వేసే అంత అయితే లేదు కదా. ఇలా ముంచేసి ఇలాగా గిన్నెకి ఇలా లాగేసి మనం ఆయిల్లో వేసేసామంటే మిరపకాయ అనేది అసలు సూపర్ ఎగుద్ది, టేస్ట్ అయితే సూపర్ ఉండిద్ది. ఇలాగైతే ఒకసారి వేసేసేయండి. ఇంకొక టేస్ట్ చూస్తున్నాను చూడండి. అయితే మనం ఇవన్నీ వేసాను కదా, వేసిన తర్వాత మనం ఎక్కువసేపు బాగా హీట్గా ఆయిల్ అదే మంట అనేది పెట్టద్దు, అంటే సిమ్లోనే పెట్టి చేయండి. ఎందుకంటే మిరపకాయ పెద్దది కదా, కొంచెం ఉడకాలి లోపల. అందుకని నేనేం చేశానంటే ఫస్ట్ కొంచెం వేసేసిన తర్వాత అవి సైడ్కి తీసేసి మళ్ళీ వేసాను. అలాగే వేసామంటే మనకి మిరపకాయలు అనేది భలే ఉంటుంది. కొంచెం తినే సోడా ఎక్కువగా వేసినట్టున్నాను కొంచెం, అందుకే ఇలా స్ప్రెడ్ అయింది. మీరు తినే బేకింగ్ సోడా అనేది కొంచెం తక్కువగా వేసుకోండి, మరీ ఎక్కువ వేయద్దు. చూసారా, నేను ఫస్ట్ అయితే త్రీ అయితే వేసాను. ఈ త్రీ వేసిన తర్వాత కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత, అంటే మరీ బాగా కాదు, కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసేసాను చూసారా. తీసేసిన తర్వాత మళ్ళీ ఇంకొక రెండు అయితే వేసుకున్నాను. ఆ రెండు వేసేసిన తర్వాత కొంచెం ఫ్రై అవుతుంది కదా, ఇగో చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇగో ఇంకొక రెండు వేస్తున్నాను. ఈ రెండు వేసిన తర్వాత కొంచెం, అంటే ఈ కడాయిలో నాకు అన్ని పట్టలేదు, రెండేసి అయితే సరిపోద్ది, ఎందుకంటే చాలా పెద్ద మిరపకాయలు. ఇవైతే కొంచెం ఫ్రై అయిన తర్వాత మిగతావి ఇందాక మూడు సైడ్కి తీసేసాను కదా, అవి కూడా వేసేసాను ఆయిల్లోని. ఎందుకంటే మనకి మిరపకాయలు కొంచెం లావుగా ఉన్నాయి, లోపల మంచిగా కుక్ అవ్వాలంటే ఇలా డబల్ సార్లు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి ఇలా డబల్ సార్లు అయితే ఫ్రై చేయడం వల్ల. చూసారా ఎంత బాగా వచ్చాయో మిరపకాయలు, నాకైతే అసలు ఎంత బాగా నచ్చాయో, సూపర్ ఉన్నాయి టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీరు బేకింగ్ సోడా మాత్రం చాలా తక్కువగా వేసుకోండి. బేకింగ్ సోడా కనుక ఎక్కువ వేసారంటే ఇలాగ ఆయిల్ ఎక్కువ స్ప్రెడ్ అయిపోద్ది, ఎందుకంటే మనం మైసూర్ బొండా చేస్తాము అందుకనే కదా అవి బాగా పొంగుతాయి, అందుకని మీరు తక్కువ వేసుకోండి. అలాగే మిరపకాయ నిమ్మకాయ అయితే కట్ చేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా మిర్చి ఇలా మధ్యలో ఘాట్ అయితే పెట్టేశాను. ఘాట్ పెట్టేసి మనం ఆనియన్స్ ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ మొత్తం ఇలాగైతే వేసేసుకోవాలి అన్నిట్లోని. ఇలాగా స్టఫింగ్ అంటే మనకి బయట బండి మీద అమ్మితే ఎలా ఇస్తారు అలానే నేను కూడా పెట్టేసుకున్నాను. ఇలా మిర్చి ఫస్ట్ పెట్టేసుకున్న తర్వాత టమాటో, ఈ టమాటా ఆప్షనల్, మీ ఇష్టం, టమాటా కూడా ఇస్తారు. అలాగే కొత్తిమీర కూడా కొద్దిగా వేసేసుకున్నాను. దానిపైన మనం ఇది వేరుశనక్కాయలు ఉంటాయి కదా, అవైతే నేను వేసుకున్నాను పైన కొన్ని. అలాగే కొన్ని చోట్ల అలాగే ఇస్తారు. అదే కాదు అటుకులు కూడా వేస్తారు, అటుకులు అంటే ఫ్రై అటుకులు ఉంటాయి కదా, అవి కూడా వేస్తారు. నేనైతే అవి వేయలేదు, నా దగ్గర లేవని. అలాగే క్యారెట్ కూడా కొంచెం అయితే వేస్తాను పైన. దీనిపైన మనం కొంచెం సాల్ట్, కొంచెం కారం కొంచెం పైన కొద్ది జల్లుకోవాలి. మనకి ఎప్పుడైనా బయట తినండి, మీకు ఇలాగే వేసిస్తారు. ఇలా వేసి తినడం వల్ల దీనిపైన కొంచెం నిమ్మకాయ కానీ పిండారంటే అసలు సూపర్ అంటే సూపర్. చూస్తేనే నోట్లోంచి నీళ్ళు వస్తున్నాయి కదా, అంత బాగుంటాయంటే. నాకైతే చాలా ఇష్టం మిరపకాయ బజ్జీ. అసలు ఇక్కడ అమ్మే అమ్మరు మిరపకాయ బజ్జీ, అసలు దొరకదు మీకు. అయితే ఇలాగైతే వేసుకొని తిన్నారంటే సూపర్ టేస్ట్. ఆంధ్ర స్టైల్ అయితే చేస్తాను, టేస్ట్ అయితే బా మామూలుగా లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.